Welcome to our channel. సంవత్సరం చివరిలో అరుదైనటువంటి యోగం ఈ రాశి వారు ధనవంతులు కాబోతూ ఉన్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన కుజుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు ఇప్పటికే ధనుసు రాశిలో ఉన్నాడు. దీని యొక్క ప్రభావం వలన ఈ యొక్క యోగం అరుదైన యోగం ఏర్పడుతుందని, ఆదిత్య మంగళ రాజయోగంతో ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా డిసెంబర్ ముప్పై ఒకటిన కూడా గురుగ్రహ యొక్క సంచార స్థితిగతుల కారణంగా ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. మొత్తం ఈ యొక్క సంచార స్థితిగతులు మొత్తం పన్నెండు రాశులను కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా కుజుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తాడు. ధనుసు రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ఇప్పటికే ఉన్నాడు. కుజుడు ప్రవేశంతో ధనుసు రాశిలో సూర్యుడు కుజుడు కలయిక ఆదిత్య మంగళ రాజయోగము ఉంటుంది. ఈ యొక్క రాజయోగము ఎంతో విశేషమైనదిగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాజయోగము కొన్ని రాశుల వారికి ఈ సంవత్సరం చివరి నుంచి అద్భుతంగా ఉండబోతూ ఉంది. మూడు వందల ఏళ్ల తర్వాత ఈ యొక్క మాసంలో రాజయోగము ఏర్పడుతుంది. డిసెంబర్ నెలలో సస రాజయోగము, రుచక రాజయోగము, మాలవ్య రాజయోగం ఏర్పడతాయి. ఇలా కలిసి ఏర్పడబోతున్న మూడు యోగాలు ఏర్పడడం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి మూడు వందల ఏళ్ల తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క యోగము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఉంటుంది. డిసెంబర్ మాసంలో రాజయోగం ఉండటం వలన అనేక రకాల శుభ ఫలితాలను పొందుతారు. వైవాహిక జీవితం మాధుర్యం ఉంటుంది. కుటుంబంలో పరస్పరం సహకార సహకారాలు లభిస్తాయి. తమ మతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ రాశివారు విదేశీ పర్యటన కూడా వెళ్తారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత ఘట్టము. విశేషమైనటువంటి యోగాలతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. జీవితాన్ని మార్చుకోబోతూ ఉన్నారు. మీకంటూ ఒక యోగాన్ని ఏర్పరచుకోబోతూ ఉన్నారు. ఈ రాశి అంగారకుడితో పాలించబడుతున్నటువంటి గ్రహము ఇది. ఈ గ్రహము చెందినటువంటి వారు ఎక్కువగా దూకుడు, డైనమిక్, సమర్థవంతమైన మరి అదే విషయానికి కట్టుబడి ఉంటారు. ఈ వ్యక్తులు మృదు హృదయం కూడా కలిగి ఉంటారు. అందువలన ఇతరుల బాధలను చూడ చూడకూడదనుకుంటారు. మరియు ఇది వారి సహాయ స్వభావాన్ని వర్ణిస్తుంది. ముఖ్యంగా వీరు జీవితంలో పెద్ద నిర్ణయాలు త్వరగా తీసుకుంటారు. తీసుకోవడంలో ధైర్యంగా ఉంటారు. కొన్నిసార్లు వారి నిర్ణయం తీసుకునే సామర్థ్యం ప్రతికూలంగా ఉంటుంది. తమకు అప్పగించిన పనులు వెంటనే అమలు చేయాలని కోరుకుంటారు. ఈ రాశికి వ్యక్తులు ప్రతి పనిని కూడా క్రమపద్ధతిలో చేసేటటువంటి దశగా అడుగులు వేయబోతూ ఉన్నారు. నోడల్ గ్రహాలు రాహు మరియు కేతువు అనుకూల స్థానంలో ఉండటం వలన ఆరు మరియు పన్నెండవ గృహాల్లో ఉండించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి ఒకటి ఇంట్లో బుధుడు స్థానం కారణంగా చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా మిగతా గ్రహాలు అనుకూలించడంతో విపరీతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా శని కూడా ఒకటి ఇంట్లో ఉంటాడు. మరియు తొమ్మిది మరియు పన్నెండు ఇంటికి యజమాని గ్రహము శని గ్రహము. ముఖ్యంగా ఈ యొక్క గ్రహము డిసెంబర్ ఇరవై ఐదు వరకు రెండవ మరియు ఏడవ స్థానాలకి అధిపతిగా ఉండబోతూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ రాశి వారికి రానున్నటువంటి గడియలన్నీ కూడా అద్భుతంగానే ఉండబోతూ ఉన్నాయి. ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. కెరీర్లో కూడా గొప్ప అడుగులు వేయబోతూ ఉన్నారు. కాలానికి అనుగుణంగా అడుగులు వేస్తారు. మీ జీవితాన్ని కుటుంబం, వృత్తి, ఆరోగ్యం మొదలైన రంగాల్లో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందే అవకాశం రాబోతూ ఉంది. రోజు మంగళ చండికా స్తోత్రం పఠించండి. మీకు విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా వస్తాయి. మకర రాశివారు. మకర రాశి వారికి మూడు యోగాలు ఏర్పడతాయి. ఇది వ్యాపారంపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది మరియు నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు లభిస్తాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క మకర రాశి వారికి డిసెంబర్ మాసంలో ఈ సంవత్సరం ఆఖరున వచ్చేటటువంటి యొక్క అదృష్టము రాబోయేటటువంటి సంవత్సరం కూడా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. ఈ రాశివారు భూ సంబంధమైన కదిలే రాశి మరియు శని ఆధీనంలో ఉంటుంది. ఈ వ్యక్తులు అన్ని విధాలుగా నిబద్ధత, క్రమశిక్షణతో ఉంటారు. ఎల్లప్పుడూ వారి ఆధీనంలో మద్యపానం కలిగి ఉంటారు. సమయానికి పనులన్నీ పూర్తి చేస్తారు. ఈ వ్యక్తులు మరింత సృజనాత్మకత కలిగి ఉంటారు. ప్రయాణాలపై కూడా ఎక్కువ ఆసక్తిని కలిగి ఉండబోతూ ఉన్నారు. విదేశాల్లో కూడా స్థిరపడాలని ఆసక్తి చూపుతారు. ఐదవ మరియు పదవ గృహాలకు అధిపతి శుక్రుడి మాసంలో పదవ మరియు పదకొండు ఇంటిని ఆక్రమిస్తాడు. నాలుగవ మరియు పదవ గృహ అధిపతి అంగారకుడు మరియు శక్తి గ్రహము చివరిలో నెలలో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ధన ప్రవాహము విస్తరణ కూడా గ్రహంగా కూడా శనిగ్రహం వీరికి ఉండబోతూ ఉంది. గురుగ్రహం మూడవ ఇంటికి అధిపతిగా నాలుగు ఇంట్లో ఉండటం వలన పొదుపు అవకాశం కూడా చాలా సులభంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంటి కోసం కొన్ని ఖర్చులు చేస్తూ ఉంటారు. నాలుగు ఇంట్లో బృహస్పతి ఉండటం వలన ప్రయాణ సమయంలో డబ్బు చిన్న చిన్న నష్టాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మాసంలో జీవితం ఎలా ఉండబోతుందంటే కుటుంబ, వృత్తి, ఆరోగ్యం, ప్రేమ మొదలైన రంగాల్లో మీకు ఫలితాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. రోజు నూట ఎనిమిది సార్లు ఓం మండాయ నమః అని పఠించండి. ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం నమశివాయని జపించడం వలన కెరీర్లో ఉన్నతమైనటువంటి అవకాశాలను పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ మకర రాశి వారికి డిసెంబర్ నెలలో అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. తర్వాత రాశి ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థిని విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు సీనియర్ల నుంచి మద్దతు లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ముఖ్యంగా చేస్తున్నటువంటి ప్రతి పనులను కూడా దృఢ నిశ్చయంతో ముందుకు అడుగులు వేయబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారికి చాలా కాలం నుంచి సరైనటువంటి ప్రోత్సాహం, ఎదుగుదల లేక నిరుత్సాహంతో ఉన్నటువంటి యొక్క ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగము. ఈ వ్యక్తులు ఆధ్యాత్మికత మరియు మరియు క్రమబద్ధత ఉంటారు. క్రీడల్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉంటారు మరియు వాటికి సంబంధించి వారి నైపుణ్యాలు నిరూపించుకుంటారు. ప్రకృతిలో మరింత సూత్రప్రాయంగా ఉంటారు. వారి జీవితంలో ఇదే కొనసాగిస్తారు. ఆధిపత్య వ్యక్తిత్వాలు మరియు దీని కారణంగా వారి విధానంలో అహంభావ లక్షణాలు కలిగి ఉంటారు. బృహస్పతి ఐదు ఇంట్లో ఉండడం వల్ల ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. రెండవ మరియు మూడవ గ్రహాలకు అధిపతి శని మూడవ ఇంట్లో ఉంటాడు. ఆరు ఇంటిని పాలించే శుక్రుడు అనుకూలమైన స్థితిలో ఉండబోతూ ఉన్నాడు. ముఖ్యంగా శక్తి గ్రహం మరి ఐదవ మరియు పన్నెండవ గ్రహాలకు పాలకుడైన మార్సి నెలలో అనుకూల ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. శని మూడు ఇంట్లో అనుకూలంగా ఉంటుంది. ఈ వ్యక్తులు విదేశాల్లో పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్నో లాభాలను పొందబోతూ ఉన్నారు. వ్యక్తులు ప్రయాణం పట్ల కూడా ఆసక్తి చూపుతారు. గురువారం పేదలకు అన్నదానం చేయండి. ఓం గురవైన మహాన్ ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించడం వలన ఉన్నతమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు. డిసెంబర్ మాసంలో ఈ కుంభరాశి వారికి విశేషంగా ఉంటుంది. మూడు వందల ఏళ్ల తర్వాత వచ్చిన ఈ యొక్క యాదృచ్ఛికము వీరి జీవితంలో కొత్త వెలుగును తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి మకర రాశితో పోల్చినప్పుడు ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. తెలివితేటలు మరియు సృజనాత్మక ఆలోచ సృజనాత్మక ఆలోచనలు చాలా ఎక్కువగానే ఉంటాయి. ఈ వ్యక్తులు రాబోయేటటువంటి కాలంలో గొప్ప యోగాలను పొందబోతూ ఉన్నారు. ఒడిదుడుకులన్నీ తొలగిపోతూ ఉన్నాయి. వృత్తిపై ఎక్కువ దృష్టి పెడతారు. శని తన సొంత చంద్ర రాశిలో ఉండటం వల్ల ప్రధాన గ్రహాల కారణంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. రాహుకేతులు కూడా ఎనిమిదింట్లో ఉండటం వల్ల అభివృద్ధిలో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కఠినమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొన్నా ముందడుగు వేస్తారు. ప్రమోషన్లు వస్తాయి. ముఖ్యంగా ఈ జీవితానికి సరిపడా సంపాదించుకుంటారు. కుటుంబం, వృత్తి, ఆరోగ్యం, ప్రేమ మొదలైన రంగాల్లో మీకు మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ప్రతి శనివారం శని చాలీసా పఠించండి. ఓం నమో భగవతే వాసుదేవాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించడం వలన అడ్డంకులు ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. డిసెంబర్ మాసంలో మూడు వందల ఏళ్ల తర్వాత వచ్చిన అద్భుతమైనటువంటి యోగము ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులను అయితే తీసుకువస్తుంది. శని గ్రహంచే పాలించబడేటువంటి యొక్క ఈ నెలలో ఈ రాశి వారికి లాభదాయకంగానే ఉంటుంది. ఎన్నో లాభాలను మీ కళ్ళతో చూస్తారు. నక్షత్ర స్థానంలో మార్పులు చాలా ముఖ్యమైనది. గ్రహాలలో కూడా ఒక నిర్దిష్ట కాలం తర్వాత అన్ని గ్రహాలు తమ రాశి అని రాజయోగమును శుభయోగాన్ని ఏర్పరుస్తాయి. ప్రపంచం మొత్తం సహా పన్నెండు రాశులను కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయి. కాబట్టి విశేషమైన జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం మూడు వందల ఏళ్ల తర్వాత ఈ యొక్క మాసంలో అద్భుతమైనటువంటి అదృష్టం ఈ రాశి చక్ర గుర్తులను అద్భుతంగా చేయబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.